అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో బోడికొండపై మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్, ఆలయ ధర్మకర్త, మాజీ కేంద్ర మంత్రివర్యులు అశోక్ గజపతిరాజు గారిపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా, ఇది ఒక ఆలయం. ఆ ఆలయానికి పునర్నిర్మాణ పనులు చేస్తున్నారు. ఈ పునర్నిర్మాణ పనులు చేస్తూ ఉన్నప్పుడు ఆలయ ధర్మకర్తకు ప్రయారిటీ ఇవ్వరా అండి మీరు? ఈ పునర్నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నప్పుడు ప్రభుత్వ రంగును పుయ్యాలని చెప్పి మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు? ఈ ఆలయానికి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారికి కానివ్వండి, లింక్ ఏముంది? వాళ్ళ పేర్లు శిలాఫలకాలపై ఎందుకున్నాయి? ఒక సీనియర్ మంత్రిగా, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా అశోక్ గజపతిరాజు గారి మీద ఏ రోజు ఈ నలభై సంవత్సరాల్లో ఒక్క అవినీతి మరక కూడా లేదు. ఆయన్ని తప్పు చేశారని ఏ రోజు ఎవరూ అనలేదు. మరి అటువంటి నాయకుడిని ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఎటువంటి అవమానాలకు గురి చేస్తుందని ప్రజలందరూ గమనిస్తున్నారని మీరు గుర్తుంచుకోవాలి. ముందు మాన్సాస్ చైర్మన్గా ఆయన తొలగించారు. రామతీర్థంలో ఇష్యూ అయినప్పుడు మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో ఆయన మాట్లాడడం అనేది జరిగింది. అట్లాగే ఆయన ఒక లక్ష రూపాయల చెక్కుని తీసేసిన రాముడి శిరస్సు కోసం ఆయన పంపిస్తే అది తిరిగి వెనక్కి ఇచ్చేయడం అనేది జరిగింది. ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వైకాపా ప్రభుత్వం ఒకటి తెలుసుకోవాలి, జగన్మోహన్ Reddy ఒకటి తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే, ఈరోజు అశోక్ గజపతిరాజు గారు కానివ్వండి, వారి పూర్వీకులు కానివ్వండి, విజయనగరం జిల్లాలో విద్య కోసం ఎంతో చేశారు. వారి భూముల్ని ఉదారంగా మాన్సాస్ ట్రస్ట్ కోసం ఇచ్చారు. ఈ రోజుకి ఒక సింపుల్ కాటన్ చొక్కా వేసుకుని అశోక్ గజపతిరాజు గారు ఉంటారు. మరి అటువంటి వ్యక్తిత్వం ఉన్న నాయకుడికి మీరు కనీస మర్యాదలు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం అండి. రాముడి గుడి అది, అక్కడ మీరు రాజకీయ రంగం తీసుకురావడం కూడా భక్తులందరూ చూస్తున్నారని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. అట్లాగే మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు. ఇటువంటి కాంట్రవర్సీస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? జిల్లాలో ఎన్ని సమస్యలు ఉన్నాయి?
ధాన్యం కొనుగోలు చేశారా? ఒక్క బస్తా అయినా మీరు కొన్నారా? ఒక రైతుకైనా డబ్బులు ఇచ్చారా? తోటపల్లి రెండు మూడు సంవత్సరాలుగా ఎక్కడైనా మెయింటెనెన్స్ వర్కులు చేశారా? రోడ్లు జిల్లాలో ఎలా ఉన్నాయి? భవనాలు ఏ రకంగా ఉన్నాయి? కాలువలు ఏ రకంగా ఉన్నాయి? వీటి మీద మనకు దృష్టి లేదు. జిల్లాను అభివృద్ధి చేయడం మీద దృష్టి లేదు. కానీ ఇటువంటి రాజకీయాలు మాత్రం మీరు చేయాలి. భక్తుల మనోభావాలను మాత్రం మీరు దెబ్బతీయాలి. జనం అందరూ దీన్ని గమనిస్తూ ఉన్నారు. మీకు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైందని చెప్పి ఇంకోసారి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి కాంట్రవర్సీస్కి తెరలేపిన మంత్రుల్ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేసే విధంగా పరిణామాలు ఉన్నాయి. మొదటి నుంచి చూస్తే ఏంటి కారణం, ఏంటి దాని వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏమనుకుంటున్నారు మీరు?
మేమైతే ఒకటే అనుకుంటున్నామండి, జగన్మోహన్ Reddy గారి స్థాయిలోనే అశోక్ గజపతిరాజు గారి మీద ఒక టార్గెట్ అనేది పెట్టారు. ఎందుకనేది జగన్మోహన్ Reddy గారికి, విజయసాయి Reddy గారికి తెలియాలి. రెండున్నర సంవత్సరాలుగా ఆయన్ని అవమానపరుస్తూనే ఉన్నారు. మానసికంగా దెబ్బతీయాలని చెప్పి చూస్తున్నారు. ఈరోజు భౌతికంగా దాడి చేయాలని కూడా చూశారు.
శిలాఫలకం ఆయన తొలగించాడు, టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఎత్తేయటం, లాక్కోవటం, ఇంత పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అక్కడ శిలాఫలకం అనేది మంత్రుల పేరు మీద రాజకీయ రంగు పులమాలి అని చెప్పి చూశారండి. అశోక్ గజపతిరాజు గారు దాన్ని ప్రశ్నించడం అనేది జరిగింది. ఆలయ ధర్మకర్తగా నా పేరు లేకపోవడం అనేది ఒక ప్రోటోకాల్ కాదని చెప్పి ఆయన వివరించడం అనేది జరిగింది. దీనికి ఆయన మీద అక్కడున్న కార్యకర్తలు దాడి చేశారు.
శిలాఫలకం మీద గజపతిరాజు పేరు పెట్టాలని వివాదం.
గజపతిరాజు గారి పేరు అనేది కాదండి, ప్రోటోకాల్ పాటిస్తూ ఆలయ ధర్మకర్త పేరు ఉండాలి అనేది ఆయన క్వశ్చన్ చేశారు.
గజపతిరాజు మీద వరుసగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాల పట్ల ప్రజల్లో ఎటువంటి చర్చ ఉంది సార్? ఎందుకు ప్రజల నుంచి రియాక్షన్ రావట్లే? పార్టీ వాళ్ళే ఒకళ్ళిద్దరు మాట్లాడడం తప్ప ప్రజల నుంచి ఆ స్థాయి రెస్పాన్స్ రాకపోవడానికి కారణం ఏంటి?
అశోక్ గజపతిరాజు గారు కానివ్వండి, వాళ్ళ పూర్వీకులు కానివ్వండి, గత యాభై అరవై సంవత్సరాలుగా విజయనగరం జిల్లా ప్రజల కోసం ఎటువంటి దాన ధర్మాలు చేశారు, ఎటువంటి ఉదారంగా ఇచ్చారు అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఆయనకు జరుగుతున్న అవమానాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు చూపించాల్సిన టైంలో ఈ ప్రభుత్వానికి ఒక గుణపాఠం నేర్పిస్తారు.